ইকনতি কর৅খ young বাবেঁখব করানক, কথতান encouraged চরে হতাবৈগèresEE

మరి నిన్నటి రోజున ముస్లిం మైనార్టీ సోదరి సోదరు మనలో ప్రేమరా జరిగిన కమిటీ ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న సాహిద్ పాషా గారికి మా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షులు సాగర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో కాంగ్రెస్ సోదరుల కార్యకర్తల ఆధ్వర్యంలో సాహిద్ పాషా గారికి సన్మానం చేయడం జరిగింది మరి ఇంత మంచి సేవకులను ఎందుకు ఎన్నుకున్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుసు భీమలవాడ పట్టణ మైనారిటీ సోదరులు నిన్నటి రోజున ఎన్నికలు జరిగిన సందర్భంగా అందులో ప్రధాన కార్యదర్శిగా షాహిద్ పాషా గారు ప్రధాన కార్యదర్శిగా గెలవడం జరిగింది వారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా ఈరోజు సన్మానం చేయడం జరిగింది ఇంకా షాహిద్ పాషా గారు ఇంకా ఎన్నో ఉన్నత పద పదవులు అలంకరించాలని సందర్భంగా మా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు వేములవాడ పట్టణ మైనార్టీ ఎన్నికల్లో మొన్నటి ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా ఎన్నికనటువంటి మిత్రుడు షాహిద్ పాషా గారికి వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరిన్ని పదవులు ఆస్వాదించి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆ రాజన్నను ఆ అల్లాను వేడుకుంటారు ముస్లిం కమిటీ ఆధ్వర్యంలో మొన్న జరిగిన టౌన్ ఎలక్షన్లో ప్రధాన కార్యదర్శిగా సాహిద్ పాషా గారు అత్యధిక మెదారిటీతోని ముస్లిం సోదరులు వారికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ముస్లిం సోదరి సోదరి ధన్యవాదాలు చెప్తూ మరి అరివిగే కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది తప్పకుండా కాంగ్రెస్ పార్టీతోని ముస్లిం కమిటీలు కానీ మసీదులు కానీ ఇంతకుముందే పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది పెద్ద మసీదుకు కొన్ని నిధులు కేటాయించడం వల్ల ఉన్నది మరియు తతిమ మసీదులు కూడా పరార్గోడలు కానీ అవి కానీ పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది తప్పకుండా వీరు సేవలు తీసుకుంటూ స్థానిక ఎమ్మెల్యే గారు సేవలు తీసుకుంటూ వారి కమిటీలు కానీ వారి అభివృద్ధి విషయంలో ఉర్దూ మీడియం అభివృద్ధి విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ ముందంజలు ఉండి వారి సహకారంతో ఇంకా ముందు విషయాలలో వారి కమిటీలకు ప్రాధాన్యత ఇచ్చి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండా ఉంటుంది అని కూడా మనవి చేసుకున్నాం అలాగే ముస్లిం ముస్లిం టౌన్ కమిటీకి ఎలక్షన్లోనే మీరు సెక్రటరీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ सीनियर लीडरों से सबको कमेटी के और सब लोग को डेवलपमेंट्स के लिए अपने जो जो है शादी खाने के उर्दू म्यूजियम के तरफ़ को और कब्रस्तान के जगह के लिए हर चीज़ के लिए डेवलपमेंट के लिए अपने सीनियर लीडर्स को सबको ले कर आगे काम करने की कोशिश करेंगे काम कराएंगे सब कुछ शुगर का चावल